పరిపూర్ణ బోధ మూడు. జీవాత్మల వేర్వేరుగా భావించియునెంతవరకు భ్రమజెందితివా? జీవాత్మలు భ్రమరూపులు, దేవుడే ఈ బట్ట బయలు దెలసుకోవోయ్. లేనెరుకనే జీవా శివులోయ్. నీవే నిన్నెరుగుమే నీ నామరూపము, నీవే నిన్నెరుగుమే నీ నామరూపము. లేవు దేవుని మరల భావించు నీలోనా, దేవునకు నీకున్న భేదము దెల్పు మొరనే వినియు మరల. సావధానము చేతు నీ నాయావలది పరిపూర్ణమనుచు తెలుసుకోవోయి. లేనెరుకనే జీవా శివులోయి.
జై గురుదేవ. నిజానంద పోలోజు వీరయార్య విరచితం పైన శుద్ధ నిర్గుణ పరతత్వ బోధామృత కందార్థ దరువులలో పరిపూర్ణ బోధ ఎందు మూడవ మిత్ర కందార్థం. శిష్య, ఇంకొక విషయం చెప్తాను నాయన, ఈ ద్వైదోషాల గురించి. పరిపూర్ణ బోధలో మనకు కావలసినది ద్వైదోషరహితం. జీవాత్మల వేర్వేరుగా భావించియు నింతవరకు భ్రమజిందితివా. ఏంటంటే నా భ్రాంతికి కారణం ఏంటి? నేను వేరుగా, మిగిలినటువంతా వేరు. నేనైనా నా తెలివి లేక నా చైతన్యం ఇది వేరు. నేను దర్శించేటివన్నీ కూడా అన్నీ అన్నీ నా ప్రతిరూపాలే. ఈ విషయాన్ని మర్చిపోతున్నాము మనము. కారణం గురు సూచన ఎరుగక, నేననేది ఏదో తెలియక. నేను వేరే, నా యొక్క ప్రతిరూపాలు వేరే, తెలివి వేరే, శరీరం వేరే, జగము వేరే. ఇలా భావించి ఇప్పటి వరకు భ్రమ చెందితివా, భ్రాంతిలో ఉన్నావా నాయనా? జీవాత్మలు భ్రమరూపులు. ఈ జీవము కానీ ఆత్మ కానీ, ఆత్మ అనేదే బ్రహ్మం, నేను అనేది జీవం, వేరు కాదు. భ్రమరూపులు దేవుడే ఈ బట్ట బయలు తెలుసుకోవోయి. ఇక్కడ దేవుడు అనేదే పరిపూర్ణం. డుమువుల వల్ల దేవుడు అంటున్నారు. దైవము ఏమీ కానిది, మార్పు లేనిది, ఎల్లప్పుడూ ఉండునది, షడూర్ములకు లోను కానిది, తన్మాత్రలతే ఎరుగ అసఖ్యమైనటువంటిది బట్టబయలు.
నాచే తెలియపడదది, నేను ఎరగలేను దాన్ని. ఎందుకని? ఎరిగే లక్షణం నాకు లేదు. నేను ఎరిగానంటే నేను లేనక్కడ. సముద్రము లోతుని చూసేందుకు వెళ్ళినటువంటి ఉప్పు బొమ్మ నేను. నేను వచ్చి ఏం చెప్పగలను అది ఎలాంటిదని? లేనెరు కానే జీవా జీవా శివులోయి, ఈ జీవుడు కానీ శివుడు కానీ, సర్వజ్ఞత్వాది గుణములతో ఉన్న మరుపు కానీ, ఎరుక కానీ, కించజ్ఞత్వాది గుణములతో ఉన్న మరుపు కానీ, ఈ జీవోహము కానీ శివోహం కానీ, ఈ పిండము కానీ బ్రహ్మాండము కానీ, ఇవన్నీ కూడా లేనెరుక. నీవే నిన్నెరుగుమి నీ నామరూపము లేవు దేవుని మరలా భావించు నీలోనా. లేవు దేవుని మరలా భావించు అంటున్నారు ఇక్కడ. ఈ దేవుని భావించవలసినదే. కారణం నామరూపము లేదు. నిన్నెరుగుటకు నీవే నిన్నెరుగుమి, నీ నామరూపము లేవు దేవునికి. నాకున్న నామమున్నది, రూపమున్నది, ఎందుకని నేనే పెట్టుకున్నాను. నేనే జీవుడన్నాను, నేనే ఈశ్వరుడన్నాను, నేనే ఆత్మ, ప్రత్యేగాత్మ, పరమాత్మ, ఎన్ని పేర్లు ముద్దు పేర్లు నాకు. అయితే ఉన్న దైవానికి కూడా నామరూప క్రియారహితమైన దేవ దైవానికి కూడా పేర్లు పెట్టాను. పరిపూర్ణమన్నాను, బట్టబయలన్నాను, అచలమన్నాను, పుణ్యపురుషుడన్నాను, కేవలాత్మన్నాను. ఇవి పెట్టింది కూడా నేనే. అయితే భావించినట్లయితే నీలోన దేవునకు నీకున్న భేదము తెలుపుమునా, దేవునికి నీకున్న భేదము తెలుపుమురా, నీ వినియు మరలా సావధానము చేతు నీ నా యావలిది పరిపూర్ణమనుచు. ఇక్కడ ఆ శిష్యుడు ఏం చెయ్యాలి, ఎలా ఉండాలి, ఎలాంటి బోధన గ్రహించాలి, ఎలా గ్రహించాలి, గురుదేవుడు ఎలా బోధించాలి అనేటువంటి విషయాన్ని సుస్పష్టం చేస్తున్నారు. భావించు నీలోన దేవునకు నీకున్న భేదము తెలుపుమురా. తెలపాలి కదా శిష్యుడు. తెలపకపోతే గురువు చెప్పుకుంటూ పోతూనే ఉంటారు జీవితం అంతా. చాలామంది శిష్యులు అనుకుంటూ ఉంటారు బోధ చెప్పట్లేదు అనేటువంటి భావన. గురువు చెప్పినటువంటి ఒక్క వాక్యములోనే నలభై మూడు అక్షరములోనే నీ తీరు మారాలి, తీర్పు కావాలి. అలాంటి ప్రయాణం నీదై ఉండాలి. దేవునికి నీకు ఏ భేదం ఉన్నది? ఇది ఎవరు చెప్పాలి? శిష్యుడు చెప్పాలి. గ్రహించినప్పుడు అది ఎలా ఉన్నది, ఇది ఎలా ఉన్నది, దీక్షితీయంలో అదే విధముగా ప్రశ్న విధానంతోనే దీక్షితుల వారు సిద్ధాంతాన్నంతా మనకు తెలియజేశారు. మనం చూడాలి అలా, నేను ఎలా ఉన్నాను, దైవం ఎలా ఉన్నది.
జీవశివులుగా ద్వైదోషములతో అనేకములుగా లేకనే ఉన్నట్లుగా తోస్తూ ఉన్నది నేను. ఏమీ లేకుండా ఉన్నది అది. అది అంటే ఏంటి? దేవుడు లేక దైవం లేక బట్టబయలు. నే వినియు మరలా సావధానము చేతు, నీ యొక్క సమాధానాన్ని వింటాను నేను, అప్పుడు సావధానం చేతు. సావధానం అంటే ఏంటి? జాగరూకత చేస్తాను నిన్ను. అనిద్ర నుంచి, అనిద్ర అంటే ఏంటి? నిద్ర లేనితనం. అలా ఉండాలి సావధానం అంటే. మెలకువలో ఉండాలి. మెలకువలో ఉన్నట్లయితే గురుదేవులు అడిగినటువంటి దానిని వెంటనే తెలియజేసి దానికి సమాధానం పడుతాడు శిష్యుడు. అలా సాగాలి గురు శిష్యుల మధ్య బోధ. సావధానము చేతు నీనా యావలది పరిపూర్ణమనుచు, నీకు నాకు ఆవలది గురు శిష్య రహితమైనది. అక్కడ బోధ లేదు. అయితే అప్పటి వరకు బోధ ఉన్నది, సంశయం ఉన్నది శిష్యునిలో. సంశయము రహితము చేయవలసినది గురువు. సంశయ రహితమైన పిమ్మట ఇక సంశయము తీరినది అనే మాట కూడా చల్లదక్కడ. సంశయము తీరినది అంటే నేను ఉండాలి, నేను ఉంటే సంశయము తీరినది అని అంటాను, లేక నాకు పరిపూర్ణం ప్రత్యక్షమైనది అంటాను, అపరోక్షమైనది అంటాను. ఇవన్నీ నేను ఉన్న మాటలు. నేను లేని మాట ఏమీ లేనిది. అలా తెలుసుకోబోయి లేని రుకానే జీవా శివులో అని మనకు తెలియజేశారు. తర్వాత మిత్ర కింద అర్థం రేపు ముచ్చటించుకుందాం. జై గురుదేవా.